హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ఇంటి గుమ్మం ముందు పొరపాటును కూడా ఈ 3 వస్తువులను పెట్టకండి. అలా పెట్టడం వల్ల భర్త ప్రాణాలకు ముప్పు. మరి ఆ 3 వస్తువులు ఏంటో, అలా పెట్టడం వల్ల భర్త ప్రాణానికి ఎందుకు ముప్పు వస్తుందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తేనే మీకు విషయం ఏంటని అర్థమవుతుంది. ఇంటి గుమ్మం ముందు పొరపాటును కూడా ఈ 3 వస్తువులను అస్సలు పెట్టకూడదు. పెట్టారంటే భర్త ప్రాణాలకి హాని కలుగుతుంది. ఇంటి గుమ్మం ముందు ఏ వస్తువును పెడితే మృత్యు దోషాలు తగులుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఇప్పటి వరకు మన వీడియోని లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి వీడియోని చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి ఉంచుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి వెళ్ళిపోదాం. ఇంటి గుమ్మం ముందు పొరపాటును కూడా ఈ వస్తువులను పెట్టకూడదని శాస్త్రం చెబుతోంది. మరి ఆ వస్తువులను పెట్టడం వల్ల ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటాం అనేది తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది వారి ఇంట్లో ఎన్నో రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు లేదా మానసిక ఆందోళన, అనారోగ్య సమస్యలు వంటి వాటితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ క్రమంలోనే ఈ విధమైనటువంటి ఇబ్బందులతో బాధపడేవారు ఈ సమస్య నుంచి బయటపడటం కోసం ఎన్నో పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ఇలా పరిహారాలు పాటించినప్పటికీ కొందరికి ఇంటికి పట్టిన దరిద్రం మాత్రం వదలదు. నిత్యం ఏదో ఒక సమస్య వారిని వెంటాడుతూనే ఉంటుంది. ఇలా నిత్యం సమస్యలతో సతమతమయ్యేవారు చిన్న పరిహారం పాటించడం వల్ల మన ఇంట్లో సమస్యలకి చెక్ పెట్టవచ్చు. అంతేకాకుండా ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వ్యాపించకుండా ఉండాలి అంటే ప్రధాన ద్వారం వద్ద ఎంతో పరిశుభ్రంగా ఉంచాలి. అలాగే ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే గడప దగ్గర తప్పనిసరిగా ఈ నియమాలలో పాటించాలని శాస్త్రం చెబుతుంది. సింహద్వారం దగ్గర ఏ వస్తువులు పెట్టకూడదు అనేది తెలుసుకుందాం. ఏ వస్తువులు పెట్టకూడదు అని తెలుసుకునే ముందు లక్ష్మీదేవి గురించి ఒక చిన్న కథ విందాం. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము లక్ష్మీదేవే. ఆవిడ తలపై ఉండకూడదు అంటే మనిషికున్న ధనం వల్ల కానీ నైపుణ్యం వల్ల కానీ వచ్చే అహంకారం తలకు ఎక్కకూడదు. దీనికి ఒక పురాణ కథ కూడా పూర్వం ఉంది.
పూర్వం బింబాసురుడు అనే రాక్షసుడు త్రిలోకాధిపత్యం కోసం శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై అతను కోరుకున్న వరం ఇచ్చాడు. ఇంకేముంది, బింబాసురుడు దేవతల మీద దండయాత్రలు చేసి ఇంద్ర పదవిని చేజిక్కించుకొని అందరినీ కూడా బాధపెట్టి బింబాసురుడు రాక్షస ఆనందం పొందుతూ ఉండేవాడు. ఇంద్రుడిని తరిమి కొట్టాడు. పాపం ఇంద్రుడు ఇతర దేవతలను తీసుకుని బ్రహ్మదేవుడు దేవతల గురువైన బృహస్పతి దగ్గరకు వెళ్ళి సమాలోచన చేశాడు. వారి దగ్గరలో సహాది పర్వం పైన ఉన్న దత్తాత్రేయుని శరణు వేడుతాడు. దత్తాత్రేయుడు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తాడు. అసలు ఇంద్రుడిని గుర్తు పట్టనట్లు ఉంటాడు. ఇతడు అతని పరివిధాలా ప్రార్థించి నువ్వు తప్ప వేరే గతి లేదంటే చివరకు కరుణించి తన నిజస్వరూపం చూపిస్తాడు. ఇంద్రుడి ప్రార్థన ఆలకించిన ఉపాయం చెప్తాడు. నువ్వు దేవతల సహాయంతో వెళ్ళి బింబాసురుణ్ణి నా ఆశ్రమం దగ్గరికి తీసుకుని రమ్మంటాడు. దత్తాత్రేయుని ఆజ్ఞ ప్రకారం ఇంద్రుడు తన సైన్యంతో సహా వెళ్ళి బింబాసురునితో యుద్ధం చేస్తున్నట్లు నటిస్తూ వెనక్కి వెనక్కి నడుస్తూ దత్తాత్రేయుని ఆశ్రమం దగ్గరికి తీసుకువస్తాడు. యుద్ధం చేస్తూ ముందుకు వస్తున్న బింబాసురుడు దత్తాత్రేయుని పక్కనే ఉన్న ఆయన భార్య అనగా దేవిని చూస్తాడు. ఆమె అమోఘ సౌందర్యం చూసి మోహిస్తాడు. ఆమెని తనతో తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తాడు. అనగా దేవి భర్త వంక చూస్తుంది. దత్తాత్రేయుడు వెళ్ళమని సైగ చేస్తాడు. అప్పుడు అనగా దేవి బింబాసురుడికి ఒక షరతు విధిస్తుంది. నాకు నీ శిరస్సుపై నాట్యం చేయాలని ఉంది, అలా నాట్యం చేస్తే వస్తాను అని చెబుతుంది. బింబాసురుడు అంత అద్భుత సౌందర్య రాశి తన శిరస్సుపై నాట్యం చేయటానికి సంతోషంగా అంగీకరిస్తాడు. అనగా దేవి బింబాసురుని శిరస్సుపై నాట్యం చేస్తుండగా తన్మయత్వంలో ఉన్నప్పుడు బింబాసురుని సైన్యాన్ని సురసేనలు అంతమొందిస్తాయి. ఇక నాట్య సమయాన ఆ పరాకులో ఉన్న బింబాసురుని ఇంద్రుడు సంహరిస్తాడు. ఇది ఎలా సాధ్యమైంది అనగా దేవి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. మహాలక్ష్మి తమ దగ్గర ఉందని ఎవరికైతే గర్వం వస్తుందో లక్ష్మి వాళ్ళ నెత్తుకెక్కుతుంది అంటారు. మనిషి దగ్గర లక్ష్మి ఏ రూపంలోని అయినా ఉండొచ్చు. అందం, ఐశ్వర్యం, విద్య, ఏదైనా కళలో నైపుణ్యం, అలా లక్ష్మీదేవి తమ దగ్గర ఉన్నదని సంతోషించి దానిని వినియోగపరిచినంత మటుకి పర్వాలేదు. కానీ ఎవరికైనా తనకున్న నైపుణ్యాన్ని చూసుకొని గర్వం బాగా తలకెక్కినప్పుడు, కన్ను మిన్ను కానక ప్రవర్తించినప్పుడు మనిషి పతనానికి అదే మొదలవుతుంది. తమంత వారు లేరన్న గర్వం ఎవరికి వస్తుందో వారి తల మీద లక్ష్మీదేవి నాట్యమాడుతూ వారి పతనానికి కారణం అవుతుంది. విపరీతమైన అహంకారం ఉన్నవారికి లక్ష్మి తల మీద నాట్యం చేస్తూ అణిచివేస్తుందని ఈ కథ తెలియజేస్తూ ఉంది. ఎంత డబ్బు సంపాదించినా అణిగి మణిగి ఉండాలి. ఇతరులను ఎప్పుడూ కూడా గౌరవించాలని ఈ కథ చెప్పే సారాంశం. సింహద్వారం దగ్గర కొన్ని వస్తువులను గనక మీరు పెట్టినట్లయితే మీకు దరిద్రం మాత్రం చుట్టుకోక తప్పదు. కొన్ని వస్తువులు సింహద్వారం దగ్గర ఉండటం వల్ల అనేక సమస్యలను మీరు ఎదుర్కోవచ్చు. సింహద్వారం అనేది చాలా పవిత్రమైనది. సింహద్వారంలో నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటుంది. అలాంటి సింహద్వారం దగ్గర మీరు ఈ కొన్ని పనులు అస్సలు చెయ్యకూడదు. చేస్తే అంతా మహారిష్టమే చుట్టుకుంటుంది. ఇంటి ప్రధాన ద్వారాన్ని అలాగే గుమ్మం ఈ దిశల్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ప్రధాన ద్వారం ఎంతో పరిశుభ్రంగా ఉండాలి. పనులన్నీ గుమ్మం ముందు ఎలాంటి పరిస్థితుల్లో చెయ్యకూడదు. వాస్తుశాస్త్ర నిపుణులు అలాగని చెబుతూ ఉన్నారు. ఇంటి ప్రధాన ద్వారానికి అలాగే గుమ్మానికి సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము. కనుక ఇంటి గుమ్మంపై కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లోనూ భోజనం చెయ్యకూడదు. అదేవిధంగా గోర్లు కూడా కత్తిరించుకోవటం, చాలామంది గుమ్మంపై కూర్చొని ఇతర పనులు కూడా చేస్తూ ఉంటారు. పొరపాటును కూడా ఈ పనులు చెయ్యకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్టే అవుతుంది. అలాగే ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చాలామంది చెప్పులు వదిలి వెళుతూ ఉంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళితే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తద్వారా ఆర్థిక పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గుమ్మం దగ్గర కూర్చొని మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఇక చాలామంది ఇంటి ప్రధాన ద్వారం ముందు క్యాలెండర్లు, ఇతర వస్తువులను వేలాడదీస్తూ ఉంటారు. ఇలా వేలాడదీయడం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇంటి ఈశాన్య మూలంలో తూర్పు భాగంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని వేలాడదీయడం వల్ల అమ్మవారు అనుగ్రహం ఎల్లవేళలా మనకు ఉంటుంది. మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వ్యాపించకుండా ఉండాలి అంటే ప్రధాన ద్వారం పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే గడప దగ్గర అన్ని నియమాలను సరిగ్గా పాటించి శుభ్రంగా ఉంచుకోవాలని శాస్త్రం చెప్తూ ఉంది. రాగి చెంబుతో నీటిని తీసుకొని అందులోకి పచ్చకర్పూరం, రూపాయి కాయిన్లో 5 కాయిన్స్, ఎర్రటి పుష్పం, వట్టివేర్లు వేసి ఇలా గుమ్మం లోపల ప్రతిరోజు పెట్టడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు తొలగిపోతుంది. ప్రతిరోజు ఉదయం ఆ నీటిని మారుస్తూ యథావిధిగా ఈ వస్తువుల్ని పెట్టడం వల్ల ఏ విధమైనటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అదేవిధంగా బయట వైపు దీపం వెలిగించాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ విధంగా దీపం వెలిగించడం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవడమే కాకుండా ఏ విధమైనటువంటి దుష్ట శక్తులు కూడా ఇంట్లోకి ప్రవేశించవు. ఆర్థిక పరమైన సమస్యలు కూడా అన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. సింహద్వారం దగ్గర ఇంట్లో ఊడ్చిన చెత్త, డస్ట్బిన్ లాంటివి అస్సలు ఉంచకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి ఆగ్రహంతో వెనక్కి వెళ్ళిపోతుందని శాస్త్రం హెచ్చరిస్తూ ఉంది. అలాగే ఏదన్నా పగిలిన వస్తువులు కూడా గుమ్మం దగ్గర ఉంచకూడదు. చీపురి లాంటి వస్తువులు పెడితే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని శాస్త్రం హెచ్చరిస్తుంది. అలాగే చిన్నపిల్లలు కూడా ఇంటి గుమ్మం మీద కూర్చొని అస్సలు ఏడవకూడదు. అలా ఏడవటం వలన ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. అలాగే ఏ ఇంట్లో స్త్రీ జుట్టు విరబోసుకుని గుమ్మం మీద కానీ గుమ్మంకు అటువైపు ఇటువైపు కానీ కూర్చుని ఉంటుందో అలాంటి ఇంట్లో భర్తకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. భర్త ప్రాణానికి ముప్పు ఉంది. కాబట్టి ఏ స్త్రీ కూడా అలా అస్సలు చెయ్యకండి. ఇక ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.